తెలుగువారి number one choice Telugu matrimony.
Short gap తర్వాత పవన్ సినిమా సందడి మళ్ళీ మొదలైంది. హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హడావిడి చేసిన పవన్ చిన్న బ్రేక్ తీసుకొని ఉస్తాద్ భగత్ సింగ్ తో రాబోతున్నారు. ప్రెసెంట్ పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉన్న ఈ సినిమాకు సంబంధించి బిగ్ అప్డేట్ రివీల్ చేసింది మూవీ యూనిట్.
వరుసగా రెండు సినిమాల రిలీజ్లతో ఫ్యాన్స్ కు ఫుల్ కిక్ ఇచ్చిన power star Pawan Kalyan short gap తర్వాత మళ్లీ సందడి షురూ చేస్తున్నారు. మోస్ట్ అవైటెడ్ కాంబోలో రూపొందిన ఉస్తాద్ భగత్ సింగ్ ప్రమోషన్స్ కు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఫస్ట్ సింగిల్ తో ఉస్తాద్ జోరు మొదలు కానుంది. ఆదివారం పవర్ స్టార్ అభిమానులకు స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చింది movie team. Already first single making glimpse reveal చేసిన టీం ఇప్పుడు ఆ సాంగ్ ప్రోమో రిలీజ్ కు ముహూర్తం ఫిక్స్ చేసింది. డిసెంబర్ తొమ్మిది సాయంత్రం ఆరున్నరకు ప్రోమో రిలీజ్ కానుందని అనౌన్స్ చేశారు మేకర్స్. ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ పవన్ అభిమానులకు చాలా స్పెషల్. ఈ మూవీ తర్వాత పవన్ ఏ సినిమా చేస్తారన్నది ఇంతవరకు క్లారిటీ లేదు. అసలు చేస్తారా లేదా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉస్తాద్ కోసం అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. దీనికి తోడు గబ్బర్ సింగ్ లాంటి బిగ్ హిట్ ఇచ్చిన కాంబో కావటంతో అంచనాలు మరింత భారీగా ఉన్నాయి. మరి ఫస్ట్ అప్డేట్ ఆ అంచనాలు అందుకుంటుందా? Let's wait and see.
తెలుగువారి number one choice Telugu matrimony.